Hello friends, welcome back to my channel Manvi's Chit Chat అండి. ఎలా ఉన్నారు అందరూ? Hope everyone is doing good. నేను కూడా చాలా బాగున్నాను. So I'm back with one more video. ఇదేం లేదనమాట. ఈరోజు యాక్చువల్లీ థర్డ్ ఆఫ్ ఆగస్టా, ఫోర్త్ ఆఫ్ ఆగస్ట్ అనుకుంటా. సో ఈరోజు షాపింగ్కి వెళ్ళామన్నమాట. సో అనుకోకుండా అన్ఫార్చునేట్లీ మా హస్బెండ్ కాసు తీసిస్తానని చెప్పారు, అదే లక్ష్మీ రూపు. సో అది తీసుకున్నాను. సరే మీకు చూపిద్దాము. లాస్ట్ ఇయర్ బిల్ కూడా నాకు అనిపించింది అనమాట. లాస్ట్ ఇయర్ నేను తీసుకున్నాను, లాస్ట్ లాస్ట్ ఇయర్ మా హస్బెండే తీసిచ్చారు. లాస్ట్ ఇయర్ నేను తీసుకున్నాను, ఈ ఇయర్ మళ్ళీ మా హస్బెండ్ తీసిచ్చారనమాట. సో అది నాకు బిల్ కూడా కనిపించింది. సరే మీకు చూపిద్దాము. అసలు గోల్డ్ ఎంత దారుణంగా పెరుగుతుందో అందరికీ తెలిసిందే, కానీ ఏంటంటే నా దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టి చూపిద్దాము అని అనుకున్నాను అనమాట. సో అంతే. అండ్ ఇది మేము అసలు ఎంత మోసం అంటే అండి, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాను. మీరు లక్ష్మీ రూపు అదే కాసు కొనుక్కునేటప్పుడు కూడా మీరు నాలుగైదు షాపులు తిరిగే కొనుక్కోండి. ఎఫర్ట్స్ పెడతాము తప్పదు. ఎందుకంటే ఈరోజు మేము చందానగర్ వెళ్ళాం. చందానగర్లో జిఆర్టీ, భీమా, khazana, Malabar, Tanishq five shops just to compare the price అనమాట. అసలు ఎలా తీసుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి. ఒక్కొక్క చోట one gram milli one gram point some twenty milligrams, eleven milligrams, nine milligrams అలా ఉంది ప్రైస్. సారీ అలా ఉంది వెయిట్. సో ఒక్కొక్క చోట ఒక్కొక్కలా అనమాట. వేస్టేజ్ మాత్రం మరీ దారుణం అండి అసలు. ఎయిట్ పర్సెంట్ ఒక చోట, మ మలబార్లో ఎయిట్ పర్సెంట్ అనుకుంటా, జిఆర్టీలో సెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంటే చెప్పి సెవెన్ పాయింట్ ఎంతకో ఇస్తామన్నారు డిస్కౌంట్ తర్వాత. నెక్స్ట్ భీమా కూడా సుమారు అలానే చెప్పారు. తనిష్క్ అన్నిటికంటే హైలైట్. హైలైట్ అంటే ఎందుకంటున్నానంటే వరస్ట్ అనమాట. గోల్డ్ రేటే ఈరోజు price seven thousand two hundred and ninety ఉంటే వాళ్ళ షాప్లో seven thousand three hundred and థర్టీయో three hundred and ఫార్టీయో చెప్పారు. వై ఎందుకని అడిగితే బయట షాప్స్ కంటే కూడా వీళ్ళు ఏదో ఏదో అంట ఇండియన్ ప్రైసెస్ సంథింగ్ ఏదో చెప్పి ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందని చెప్పారు. భలే ఉందనుకున్నాను. మామూలుగానే నాకు తనిష్క్ నచ్చదు, అస్సలు నచ్చదు. ఇన్ఫ్యాక్ట్ ఏదన్నా నేనైతే డెఫినెట్గా వెళ్ళి అక్కడ ప పర్చేస్ చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించను. కానీ మా ఫ్యా మా హస్బెండ్ సైడ్ వాళ్ళు ఎక్కువ తనిష్క్ ప్రిఫర్ చేస్తారు. సో అది సో మీరు చూసుకోండి. తనిష్క్లో కూడా లెవెన్ పర్సెంటేజ్ ఎంతో వేస్టేజ్ అనమాట. ఓన్లీ ఖజానాలోనే four percentage wastage direct. And మాకు ప్రైస్ కూడా రీజనబుల్గా పడింది, టెన్ థౌజండ్ పడింది. ఇంకెక్కడ కనుక్కున్నా సరే ten thousand three hundred, ten thousand five hundred, ten thousand four hundred అట్లా పడింది అనమాట. సో ఇప్పుడు ఇది చూపిస్తాను మీకు. ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు ఇది కూడా మోసం. అసలు ఎలా అంటే నాకు ఎంత కోపం వచ్చిందో. ఇది ఒక పౌచ్లో వేసి ఇచ్చేశారు. అట్లీస్ట్ ఏంటంటే ఒక చిన్నది ఇట్లాంటిది ఇవ్వచ్చు కదా. ఇనీషియల్గా ఇట్లాంటిది ఇచ్చి చక్కగా ఇలాంటి దాంట్లో వేసి ఇచ్చారు. అంటే ఇట్లాంటిది మిస్ అవ్వదు కదా. ఇప్పుడు ఇలాంటి పౌచ్లో వేసిస్తే మిస్ అవుతుంది కదా. ఒక్కసారి ఇందులోనే వేసి ఇచ్చారు. ఇది రూపు తీసుకున్నప్పుడు ఇది నాకు తెలిసి లాస్ట్ లాస్ట్ ఇయర్ తీసుకున్నప్పుడు ఇలా ఇచ్చారు చక్కగా. ఇలాంటి దాంట్లో వేసి ఇవ్వచ్చు కదా, వాళ్ళు ఈ పౌచ్లో ఇచ్చారు. అసలు నేను ఎంత చెప్పానో లేదండి ఇది కొంచెం పడిపోతుంది కదా వెళ్ళే దారిలో ఏమన్నా కొంచెం మిస్ప్లేస్ చేసినా సరే తేడా వస్తుంది కదా, కొంచెం బాక్స్ ఇవ్వండి రింగ్ పెట్టుకునేదంటే అస్సలు అసలు అలా ఇవ్వం మేడం, మీ ఇన్వాయిస్ ప్రకారం మేము ఇదే ఇవ్వాలి అది ఇది అనుకుంటాను. నాకు చాలా కోపం వచ్చింది ఒక విషయంలో మాత్రం. సో ఇది అనమాట రూపు. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలాగా ఒకవైపు ఏమో అదే లక్ష్మీ అమ్మవారు అందరికీ తెలిసిందే, రెండు ఏనుగులు వచ్చి ఇలా వచ్చిందనమాట. వెనకాల ఏదో పట్టాభిషేకం అలా ఉంది, సంథింగ్ సంథింగ్ అట్లా అట్లా ఉంది. సో ఇలా అనమాట. సో ఇలా వచ్చింది. ఇది around one gram eleven milli cents, one gram nine milli cents ఉందండి. ఎగ్జాక్ట్గా ten thousand twenty eight rupees. Bill నా దగ్గర లేదు, ఎందుకంటే రెండు రూపులు ఒకేసారి తీసుకున్నాము నేను మా తోటికోడలు కూడా. సో అందుకని బిల్లు కన్సాలిడేటెడ్ బిల్ వచ్చిందనమాట. సో అది బిల్ నా దగ్గర లేదు, కానీ ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే ten thousand twenty eight rupees ఒకటి, ten ten thousand fifty rupees ఒకటి. అంటే మిల్లీస్ తేడా ఉంది కదా దాని ప్రకారం అనమాట. సో ఇది రూపు. అండ్ ఈ బిల్ వచ్చేసి లాస్ట్ ఇయర్ బిల్ అనమాట. ఇది మీకు ఎగ్జాక్ట్గా లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఎంత తేడా వచ్చిందో వన్ ఇయర్కి చూపించడానికి నాకు లక్కీగా దొరికింది, అది చూపిద్దామని చెప్పేసి ఇది కూడా పట్ పెట్టుకొని కూర్చున్నాను అనమాట. Let me open this and show you. So ఇక్కడ డేట్ చూసారా, eleven eight twenty twenty four, last year ఆగస్ట్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో తీసుకున్నది. ఇక్కడ ఇది కూడా అంతే, తాళి అని ఉంది. సరే, one point zero three seven milli ఉంది. సో అప్పుడు నాకు ప్రైస్ ఎగ్జాక్ట్గా ఎంత పడింది ఇక్కడ చూస్తే మీరు seven thousand three hundred and sixty three sixty two rupees friends. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టెన్ థౌజండ్ ట్వంటీ ఎయిట్, అది కూడా ఖజానాలో. వేరే షాప్స్కి వెళ్తే టెన్ థౌజండ్, తనిష్క్లో అయితే లెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. అసలు భలే కామెడీ అనిపించింది. అంటే అసలు ఎంత ఉంది ఫ్రెండ్స్ ఇది ఒక రూపు, అసలు ఎంత ఉంది ఇది? ఇది టెన్ థౌజండ్ రూపీస్ అంటే అసలు I don't know అసలు ఎలా ఉండబోతుందో ముందు ముందు. అసలు మనం మన పిల్లలకి ఏమన్నా కొనగలమో లేదో కూడా నాకు అర్థం కావట్లే. సో ఇది షేర్ చేసుకుందామని వీడియో షూట్ చేశాను అనమాట. సో నా ఒక్క సజెషన్ ఈ వీడియోలో మీరు తీసుకోగలిగే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రూపు తీసుకోవడం కాదు ఇన్ఫర్మేషను. బేసిక్గా ఏంటంటే ఏ జ్యువెలరీ పర్చేస్ చేయడానికి రెడీ అయినా సరే ప్లీజ్ కంపేర్ అండి. రెండు మూడు చోట్ల డెఫినెట్గా కంపేర్ చేసుకోండి. వేస్టేజ్ తరుగు మజూరీలో అంత డిఫరెన్స్ అనమాట. అంటే లెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్, ఇప్పుడు ఖజానా డైరెక్ట్గా ఫోర్ పర్సెంట్. అట్లా ఏంటంటే మనకి తరుగు ఎక్కడైనా మనం సేవ్ చేసుకోగలమంటే అక్కడే సేవ్ చేసుకోగలమండి. అది చాలా ఎక్కువ వేసేస్తున్నారు, ఎక్కువ గ్రామ్స్ అక్కడే కట్ చేసేస్తున్నారు మనకి. సో అందుకని నేను ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దామని ఈ వీడియో తీసాను అనమాట. సో అంతే అండి, అంత అంతకు మించి ఇంకేం లేదు. So hope you guys are liking my videos. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ do support అండి మీకు నచ్చితే కనుక. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను టూ స్కీమ్స్ క్లోజ్ చేశాను. ఆ స్కీమ్స్ ఇంకా నేను డిస్క్లోజ్ చేయలేదు. నేను ఈ వీక్లో వరలక్ష్మి వ్రతం ముందు నేను డెఫినెట్గా ఆ రెండు వీడియోస్ పోస్ట్ చేసేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని like I mean notification button click చేసుకుంటే కనుక మీకు అవి పెట్టగానే పోస్ట్ చేయగానే నోటిఫికే అదే నోటిఫికేషన్ వచ్చేస్తుంది వీడియో పోస్ట్ చేయగానే. సో స్టే ట్యూన్. నేను ఆ రెండు వీడియోస్ కూడా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీక్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను డెఫినెట్గా. అండ్ చాలా వీడియోస్ ఉన్నాయి, వెస్ట్ సైడ్లో కూడా షాపింగ్ చేశాను. సో అది కూడా మీకు పోస్ట్ చేస్తాను. So yeah, that's all for this video అండి. Thank you all. See you all in another video. Bye.